ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పురుడు పోసుకున్న మెడికల్ కాలేజీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేయడం పట్ల తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. దీనిపై YSRCP పోరుబాట పట్టింది. వరుసగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ వస్తుంది. YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీని సైతం సందర్శించారు. ప్రైవేటీకరణ, పీపీపీ విధానానికి మద్దతుగా జనం మద్దతును కూడగట్టారు. అదే సమయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టింది YSRCP. ప్రస్తుతం ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా సాగుతుంది. సేకరించిన సంతకాలన్నింటినీ గవర్నర్కు అందజేయాలన్న అందజేయనున్నారు జగన్. ఈ పరిస్థితుల మధ్య కేంద్రం అనూహ్య నిర్ణయం తీసుకుంది. ఇక్కడి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో పీజీ సీట్లను భారీగా పెంచింది. గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో ప్రస్తుతం ఉన్న వాటికంటే అదనంగా నూట ఆరు సీట్లు మంజూరు చేసింది. వాటికి భారీ భర్తీ చేయడానికి అవసరమైన ప్రతిపాదనలను నేషనల్ మీడియా కమిషన్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. జగన్ హయాంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ప్రస్తుతం తరగతులు కొనసాగుతున్న ఐదు వైద్య కళాశాలలో కొత్తగా వచ్చిన సీట్లు అరవై వరకు ఉన్నాయి. ప్రస్తుతం పీజీ వైద్య విద్యలో ప్రభుత్వ వైద్య కళాశాలలో ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు బ్రెడ్ స్పెషలిస్ట్, నాలుగు డిప్లొమా కోర్సు సీట్లు ఉండగా వాటి సంఖ్య ఇప్పుడు పెరిగిన పెరిగినట్లయింది. పదకొండు కళాశాలలకు కలిపి నూట ఆరు సీట్లు కొత్తగా మంజూరు అయ్యాయి. జనరల్ మెడిసిన్ ఇరవై, గైక గైనకాలజీ ఇరవై, పీడియాట్రిక్ ఇరవై ఆరు, ఎన్సిపిషియా పన్నెండు, రేడియాలజీ నాలుగు, ఇతర విభాగాల్లో మరికొన్ని సీట్లను మెడికల్ కమ్ కమిషన్ కేటాయించింది. వీటితో పాటు ఐదు వైద్య కళాశాలలో పీజీ సీట్లను పెంచడానికి సంబంధించిన ప్రతిపాదనలను ఎన్ఏసీ ఆమోదించింది. ఫలితంగా మచిలీపట్నం మెడికల్ కాలేజీ పన్నెండు, నంద్యాల పదహారు, రాజమహేంద్రవరం పదహారు, విజయనగరం పన్నెండు, ఏలూరు నాలుగు సీట్లు పెరిగాయి. గుంటూరు మెడికల్ కళాశాలకు రేడియాలజీ విభాగంలో నాలుగు, ఆంధ్ర మెడికల్ ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ మెడిసిన్ నాలుగు, పీడియాట్రిక్ నాలుగు, అనంతపురంలో పదిహేను, కడపలో ఏడు, కర్నూలులో నాలుగు, శ్రీకాకుళంలో ఎనిమిది సీట్లు అదనంగా లభించాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.